వీక్షకులకి నమస్కారం, వ్లాగ్లోకి స్వాగతం. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక రోడ్లు వెడల్పు చేయటం ఏమిటి? ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలని ప్రభుత్వాలు ఓటర్ల మీద ప్రభావితం చూపించే వాటిని చేపట్టకూడదని మరి ఒక నిబంధనలు అమల్లోకి వస్తాయి. అటువంటప్పుడు ఉన్నట్టుండి రోడ్లను పది అడుగులు వెడల్పు చేయటం ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారా? అదేం కాదండి. మరి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రోడ్లన్నీ రకరకాలైన ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటుతో రోడ్లకి ఇరువైపులా, రోడ్లకి అడ్డంగా వివిధ రకాలైన స్తంభాలకి, చెట్లకి, చేమలకి ఇలాగ అనేక రకాలుగా ఏర్పాటు చేయబడుతున్న ఈ రకమైన బ్యానర్లు కానీ ఫ్లెక్సీలు కానీ వీటి వలన రోడ్లన్నీ కుచించుకుపోయినట్టుగా అయిపోవడం, మనకి ఎదుటివైపు నుంచి వచ్చే వాహనాలు కనిపించకపోవటం, బ్లైండ్ స్పాట్లు అనేవి లెక్కలేనన్ని ఏర్పాటు కావటం, ఆ బ్లైండ్ స్పాట్ల వలన వాహనాలకి యాక్సిడెంట్లు జరగటం ఇలాగా జరుగుతూనే ఉంటుంది. దీనిని ఎలా ఎదుర్కోవాలో ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములే. ఏదో ఒక సందర్భంలో ప్రతి ఒక్కరూ తమ తమ పరిధుల్లో ఇలాగ రోడ్లకి అడ్డంగా ఈ ఫ్లెక్సీలని, బ్యానర్లని ఏర్పాటు చేయటం జరుగుతూనే ఉంటుంది. మరి ఈ ఎన్నికల నిబంధనలు పుణ్యాన ఇప్పుడు అటువంటి ఫ్లెక్సీలు, బ్యానర్లు రోడ్లకి అడ్డదిడ్డంగా ఉంటే అన్నిటినీ తొలగించడం మూలంగా రోడ్లు ఉన్నట్టుండి ప్రతి రోడ్డు పది అడుగులు వెడల్పు పెరిగిపోయినట్టుగా కనిపిస్తోంది. మరి ఇటువంటి అడ్డదిడ్డమైన ఈ వ్యవహారాల వలన ఎదురుగా మలుపులో ఏముంది, ఎటువంటి వాహనం వస్తోంది, ఇవన్నీ ముందు నుండే వాహనదారులు గమనించవలసిన అవసరం ఎంతో ఉంటుంది. కానీ ఇలాగా మరి రోడ్లకి అడ్డదిడ్డంగా పక్కన కానీ మూలల్లో కానీ ఎక్కడ ఏర్పాటు చేసినా కూడా అవన్నీ వాహనదారులకు బ్లైండ్ స్పాట్ల కింద మారిపోయి చాలా ప్రమాదకరంగా తయారవుతున్నాయి. దీనికి నివారణ ఉపాయం అనేది ప్రత్యేకంగా ఏది లేకుండా పోయింది. ఎందుకంటే ఇది పెద్ద స్థాయి వ్యక్తులందరికీ సంబంధించింది. ముఖ్యంగా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు తమ వ్యాపారాల యొక్క నిర్వహణకు, వాటి యొక్క ప్రచారానికి వీటిని వాడుకుంటారు. అలాగే రాజకీయ నాయకులు తమ పేరు ప్రఖ్యాతుల్ని సమాజంలో పెంచుకోవడానికి, ఉన్న పేరు ప్రఖ్యాతుల్ని నిలబెట్టుకోవడానికి ఈ బ్యానర్లని, ఫ్లెక్సీలని రోడ్ల మీద నిలబెడితే తప్ప అది ఏ రకంగానూ ముందుకు వెళ్ళదు. అలాగే చిన్న చిన్న వ్యక్తులు సైతం మరి వాళ్ళు మరణించారు, వీళ్ళకి జన్మదినోత్సవం వచ్చింది, లేకపోతే వారికి శుభాకాంక్షలు, వీరికి అసురు నయనాలు అంటూ ఏదేదో కారణాలతో తమ పరిధి మేరకి తాము కూడా తప్పులు చేస్తూనే ఉంటారు. దానికి మీరు, నేను, ఇంకొకరు, అప్పారావు, సుబ్బారావు, వెంకటేశు, సతీషు, ఇలాగ ఏమీ భేదాలు ఏమీ లేవు. అందరూ చేసే తప్పే. దీంతో ట్రాఫిక్ ఇలాగా అస్తవ్యస్త పరిస్థితులకి గురవుతుంది. వాహనాలు నడిపేవారికి చాలా ఇబ్బందులు. ఎవరికి వాళ్ళు చేస్తున్న ఈ తప్పు వలన బాధితులు కూడా వాళ్ళే అవుతున్నారు. కానీ ఉన్నట్టుండి ఎన్నికల నోటిఫికేషన్ వలన మరి రోడ్లన్నీ సుమారుగా పది అడుగుల మేరకు ఉన్నట్టుండి వెడల్పు చేసేశారా ఏమిటి ఈ అభివృద్ధి అన్నట్టుగాను ఉన్న రోడ్లు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. ఓహో, ఈ రోడ్డు మొన్న ఆరు నెలల క్రితం వేశారు కదా అని విషయం ఇప్పుడు కొత్తగా తెలుస్తోంది. మరి ఈ గడిచిన కాలంలో అసలు ఆ రోడ్డు వేసినా కూడా వేశారో అలాగే ఉందో కూడా అర్థం కానట్టుగానే వ్యవహారం నడుస్తోంది. ఈ రకమైన ఈ అడ్డదిడ్డమైన పరిస్థితుల వలన దీన్ని ఎలాగా ఎదుర్కోవాలో ఎవరికి తెలియటం లేదు. దీనికి తరుణోపాయం ఉండదు. దీని వెనకాల అందరి యొక్క ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. పెద్ద వ్యాపారం ఉంది. ఆ వ్యాపారం మీద ఆధారపడిన అనేక మంది మరి ఉద్యోగులు, ఇదంతా కూడా వ్యవస్థలో ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉండటం, జీవనోపాధిని పొందటం జరుగుతుంది. అందువలన టక్కున నిర్ణయాలు తీసుకుంటాం జరగకపోవటం వలన అది శృతి మించిపోతుంది, అలవి కాని విధంగా తయారవుతుంది. మరి ఈ ఎన్నికల సందర్భంగానైతే చక్కగా రోడ్లు చక్కటి వెడల్పుతో కనిపిస్తున్నాయి. కనీసం ఈ రెండు నెలలైనా అందరూ కూడా ఏ రకమైన ఇబ్బందికర పరిస్థితులు లేకుండా కళ్ళను చికిలించి అలా చూసుకుంటూ వాహనాలు నడపాల్సిన పరిస్థితి లేకుండా కొంచెం జాలీగా ముందుకు పోయే పరిస్థితులు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఇవన్నీ కూడా ఎన్నికలు అయ్యే వరకే, దాని తర్వాత మళ్ళీ యథాతథ పరిస్థితి అలాగే కొనసాగుతోంది. తాత్కాలికంగానైతే అసలు ఇవన్నీ ఆటంకాలు లేనప్పుడు రోడ్లు ఎలా ఉంటాయనేది మట్టుకి జనానికి అర్థం అవుతుందో లేదో కానీ నాకైతే అర్థమయ్యింది. కానీ అయినంత మాత్రాన పరిస్థితులు కొన్ని మార్చడానికి కుదరని విధానంలోనే ఉంటాయి. ఇంకా వాటికి మనం అలవాటు పడటం తప్ప ఇంకా మరొకటి ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు అయితే మాత్రం చక్కగా ఉన్న ప్రతి రోడ్డు పదడుగులు అవనండి, ఇరవై అవనండి, ముప్పై అవనివ్వండి, నలభై అవనండి, యాభై, అరవై, డెబ్బై ఎంతైనా సరే అది ఉన్నదానికి డబుల్ అయిపోయిందా ఆ రోడ్డు వెడల్పు అన్నట్టుగా కనిపిస్తోంది పరిస్థితి ఈ ఎన్నికల నోటిఫికేషన్ పుణ్యాన. అది సంగతి, ఒక ఆసక్తికరమైన సంగతి. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.